చింబ ఏమైందిరా, ఎటు ఉరుకుతున్నావురా చింబ? చింబలో ఏ చింబా, చింబలే, ఏ సింబా లేవురా, పాలు తాగుదువు పాలు. అమ్మ ఫుల్ నిద్రలా, ఇప్పటిదాకా ఎటో ఉదికినా ఇంకా చూస్తే ఎన్నో ఉన్నా మళ్ళా. చింబా ఇగో బిస్కెట్ రా, బిస్కెట్ చింబ, బిస్కెట్ వద్దా? ఇగో బిస్కెట్, బిస్కెట్ చింబా, బిస్కెట్ రా, ఇగో చింబకాయ్ బిస్కెట్ లేవురా, బిస్కెట్ వద్దా? మేమే తింటున్నాం తీ, నీకు ఈనయ్యం. చింబ లేవు బిస్కెట్ లేవవా? ఏ సింబలు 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 లేవుదా? బిస్కెట్ తిందు లేదా? పాలు తాగుదు లేవుదా? లేవు చింబ లేవు, టైం ఎంత అవుతుంది తెలుసా? చింబ లేవుదా? పది అవుతుంది. ఓ చింబలో, ఏ పొత్తు సింబలో. నేను కళ్ళల్లో మంచిగా ఎదుకో ఉతికినంతే మళ్ళా ఇప్పుడు చూస్తే ఉన్నా మళ్ళీ కత్తేసి. కళ్ళలు ఉరకనియ్యరు, ఇప్పుడు ఉరకనియ్యరా, మీరు గమ్ముతున్నారు. పది చింబు పాలు తాగుదులే, పాలు తాగవా? లే లేవుదా, టైం అవుతుంది, పాలు తాగుతు లేవు. చింబుగారు అలిగింది ఎందుకో మరి. చింబ ఎందుకు అలిగినవు చెప్పు, ఎందుకు ఆగున్నావే చెప్పు మరి, ఎందుకు ఆగున్నావు చెప్పు, చెప్పు, ఎందుకు ఆగున్నావు నువ్వా? లే ఎందుకు ఆగున్నావే పొత్తిదన్నా? ఏ పొత్తి ఎందుకు ఆగినవే? అదే అదే దోస్త్ కత్తి పదే సింబా. సింబా ఏమైందే, నిద్రొస్తుందా? అలుగు పనుకున్నావా? నిద్రొస్తుంది పది. లేవుదా, పాలు తాగుదు, ఇంకెంతసేపు అనుకుంటావు? బిక్కితే అన్నీ అయిపోతున్నాయి మళ్ళీ, నీ ఇష్టము. బిక్కితే అయిపోయినాక మళ్ళీ ఇయ్యదు తెలుసా? బిక్కితే అన్నీ వేసుకుంటుంది పోదుగాలి మరి. లేవు నీకు దొరకాయి లేవుదా? ఏ లేవుదా పొత్తుది లేవుదా? లేవుదా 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 పొత్తి బాకం లేవుదా? చున్ను పోతే లేవే, బుచ్చిపోతే లేవే, చిమ్మ లేదా? చింగ్ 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 నయం నయం సింహగల్లేసిందు, సింహగల్లేసిందు, సింహగల్లేసింది, లేసింది లేసిందు. ఓ మంచిదా సింహ, గొంతుగా నేను నిద్రపోతున్నావు. కొత్త మరి కొత్త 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 నువ్వు నాన్న చింబులో ప్లీజ్దా, పాలు తాగుతూ లేవుదా పొత్తి?
పొత్తు అలిగిందో ఏమో. అలిగినవా అదే సింబ? ఇప్పుడే పాలు పొత్తు బొద్దుగలు పోయలేదని అలిగినవా? దో చాది చాది సింబ లేదా? సింబ లేదా? గింత నీరు ఉంటుందా రా వాళ్ళకన్నా? అయ్యి గుజుకొస్తుంది బార్కో. అయ్యి సింబ లోదు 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 పాలు తాగుతు లోదు లోదు లోదా లేసిండు సింగులు లేసినారు, పొత్తులు లేసినారు, పొత్తుదు పొత్తుదు లేవు పాలు తాగుదువు. నాకు అవుతున్నాయా పాలురా పొత్తి పాలుదా లేదు. బిక్కి తన్ను పోతే మన ఇష్టము. మళ్ళీ ఒక్క బిక్కి తీయం నీకు. దొంగ బాకో చిన్న వరకు బుద్ధి వరకు దొంగోరు దొంగోరు. లేదు లేవుది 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 లేవుది. అందరు పాలు తాగదు, సాయి తాగదు, మళ్ళీ నువ్వు ఎప్పుడు తాగుతావు? పాలు తాగుదులో, పాలు తాగి పండుకో సింబా. అయ్యలేం పని చెప్పం నీకు. లో మొత్తం పని చేస్తారు పొత్తురమ్మ, కొంచెం పని చేస్తుందా పొత్తుదు? లే పాలు తాగుదులే. లేవు అబ్బా గింతసేపు అదా వదులు సింబ నీతోటి. లే లేదా సింబా పనున్నది చేసుకోలే. పాలు తోదు లేవుదా పొత్తు బక్కులు లోదా లవ్వుదా లవ్వుదా లోదా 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 పొత్తు లోదు లోదు లోదా ఆట అర్పించుకుంటుందమ్మా. గింత బతిలార్పించుకుంటున్నావు ఎందురా నువ్వు? చెప్పు, గింత బతిలార్పించుకుంటున్నావు ఎందురా? అలవాటైందా నీకు ఏమన్నా? నొక్కలు వస్తున్నాయా? నువ్వుదో పాలు తాగు పాలు తాగు పాలు తాగు. ఏ పాలు తాగు? పాలు రా పాలు పాలు దొంగ పాలు తాగుదా లేవుదో. నిద్ర నిద్ర గింతకని మదో గిత్తకని మదో గిత్తకని మదో నిద్ర. అమ్మ ఏమో తాకింది కాలుకు, ఏం తాకింది కాలుకు? మళ్ళీ ఒకరు అనుకుంటారు. లేవ్వలే పండుకున్నారు కాదు మరి. లేవు పదవుతుంది లేవు పాలు తాగలే. లే నేను పోతున్నా సింబా, మన ఇష్టం. నేను పోయిపోతున్నా ఉండు, నేను పోయిపోతున్నా, మన ఇష్టం. నువ్వు వస్తావా? నేను పోతున్నా మరి. బాయ్ సింబా, నేను పోతున్నా. అయ్యో నేను చెప్పులు వేసుకుంటున్నా, నేను పోతా మరి. నువ్వు ఒక్కనే ఉండాలి, మంచిగా అవుతుంది. అయ్యో లేచినవా? Very good Simba, good bye Simba. చెక్కంది మరి. గుడ్ బై సింబాయిష్, గుడ్ బై. ఉండు పాలు పెడతా. వెరీ గుడ్ సింబా. కొంచెం నిద్రమబ్బట్టు నీకు.
పొత్తోదు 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 బలతవుతుంది పొత్తోదు.